టీపీసీసీపై ఉత్కంఠకు ఇంకా తెరపడలేదు. టీపీసీసీకి పోటీ అధికంగా ఉండటంతో ఏఐసీసీ జాప్యం చేస్తున్నట్లు తెలుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి, భట్టి, శ్రీధర్ బాబుల సూచనలు హైకమాండ్ తీసుకుంది. మధు యాష్కి, మహేష్ కుమార్ గౌడ్ పేర్లను ఏఐసీసీ పెద్దలు పరిశీలిస్తున్నారు. వీరితో పాటు మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి వంటి నేతలు కూడా పోటీలో ఉన్నట్లు ప్రకటిస్తున్నారు. సీఎం పదవి రెడ్డి సామాజిక వర్గానికి కేటాయించడంతో పీసీసీ బీసీ సామాజిక వర్గానికి కేటాయించాలని కాంగ్రెస్ లో డిమాండ్లు పెరుగుతున్నాయి. ఇటు లంబాడ కోటలో తనకు పీసీసీ ఇవ్వాలని బలరాం నాయక్ డిమాండ్ చేస్తున్నారు. దీంతో తెలంగాణ పీసీసీ రేసు తారాస్థాయికి చేరుకుంది. రైట్, ఇక టీపీసీసీ పదవిపై అయితే ఇంకా ఉత్కంఠ కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో కొంతమంది పేర్లు కూడా వినిపిస్తున్నాయి. సో దీనిపై ఒక క్లారిటీ అయితే ఇంకా రాలేదు. ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు. ప్రేమ్,
ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకవైపు టీపీసీసీ చీఫ్గా సీఎంగా రేవంత్ రెడ్డి కొనసాగుతున్నారు. ఇప్పటికీ తన పదవి కాలం కూడా ముగియడంతో కొత్త పీసీసీ ఎంపికకు సంబంధించి ఎంపిక చేయాలని చెప్పి ఆ సీఎం రేవంత్ రెడ్డి TPCC చీఫ్ ఏఐసిసికి చెప్పడం జరిగింది. మరొక వైపు ఆ టీపీసీసీ చీఫ్ ఎంపికపై కూడా ఏఐసిసి పెద్ద ఎత్తున కసరత్తు కూడా చేస్తుంది. దాంట్లో భాగంగా పలుమార్లు ఇప్పుడే రాష్ట్రానికి సంబంధించినటువంటి నేతలతో కూడా సమావేశమయ్యారు ఏఐసిసి నేతలు. దాంట్లో ఒకవైపు బీసీ రెడ్డి సామాజిక వర్గానికి ఇప్పటికే ఆ సీఎంగా ఉన్నారు. మరొక వైపు పెద్ద ఎత్తున మంత్రులలో కూడా రెడ్డి సామాజిక వర్గం నుంచి ఉండడం, మరొక వైపు ఎస్టీ బీసీల నుంచి ముదిరాజు, యాదవ, ముస్లిం మైనారిటీల నుంచి ముస్లింలకు ఇప్పటివరకైతే మంత్రివర్గంలో చోటు కల్పించలేదు. మరొక వైపు దీంతో పాటుగా మిగిలిపోయినటువంటి మంత్రివర్గ విస్తరణ కూడా మిగిలిపోయింది. ఈ రెండింటిని బేరీజు వేసుకొని పిసిసి చీఫ్ ఎంపిక కొనసాగుతుంది. దాంట్లో భాగంగా బీసీలకు పిసిసి చీఫ్ ఇవ్వాలని చెప్పి ఏఐసిసి కూడా నిర్ణయం తీసుకుంది. దాంట్లో భాగంగా ఇద్దరి పేర్లు ఇప్పటికే పరిశీలిస్తుంది. దాంట్లో ఒకటి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్, మరొక వైపు మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్. ఈ ఇద్దరి పేర్లు కూడా ఇద్దరి పేర్లను పరిశీలిస్తుంది. అయితే దీంట్లో ఒపీనియన్ పోల్కి వచ్చేసరికి మంత్రులు కానీ సీనియర్గా ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలంతా తలొక ఒకరి పేర్లు దాదాపుగా సగం సగంగా ఇటు మహేష్ కుమార్ గౌడ్ పేరు, దాంతో పాటుగా మధు యాష్కి పేరు కూడా చెప్తూ వస్తున్నారు. ఇక్కడికి దాదాపుగా 6 సార్లు ఢిల్లీలో ఏఐసిసి కార్యాలయంలో మన రాష్ట్రానికి సంబంధించినటువంటి నేతలతో ఏఐసిసి సమావేశమైంది. అయితే ఉత్కంఠ అయితే కొనసాగుతున్నట్లుగా
ఉన్నట్లుగా కొంత సమాచారం.
టీపీసీసీ చీఫ్ ఎంపిక ఉన్నట్లుగా కొంత సమాచారం అయితే అందుతుంది. ముఖ్యంగా ఈ ఇద్దరితో పాటుగా ఇప్పటికీ మంత్రివర్గంలో అటు ఎస్టీ సామాజిక వర్గం, లంబాడ సామాజిక వర్గం నుంచి ఇప్పటివరకు మంత్రివర్గంలో చోటు కల్పించలేదు. కాబట్టి బలరాం నాయక్, ఎంపీ బలరాం నాయక్ తనకు టీపీసీసీ చీఫ్గా అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా ఏఐసిసి నేతలను కోరడం జరిగింది. రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్య నేతలకు కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ ముగ్గురు పేర్లను పరిశీలిస్తూ రేపు లేదా ఎల్లుండి బీసీ సామాజిక వర్గం నుంచి ఒకరికి పిసిసి చీఫ్ ఎంపిక చేసే అవకాశం ఉంది. దాంట్లో ముఖ్యంగా మహేష్ కుమార్ గౌడ్ వైపు ఎక్కువ మొగ్గు చూపుతారా లేకపోతే ఇటు మధు యాష్కి గౌడ్ వైపు మొగ్గు చూపుతారా అనేది కొంత ఆ సందిగ్ధంలో ఉండిపోయింది. తీవ్రంగా గాంధీ భవన్లో అయితే ఒక ఉత్కంఠ నెలకొందని చెప్పేసి అయితే చెప్పుకోవచ్చు.
Right Prem, thanks for the updates.